వెలకట్టలేని బంధాలను, వదులుకోలేని అనుబంధాలను గుర్తు చేసే మధుర బంధమే రక్షాబంధనమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రక్షాబంధన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తోబుట్టువుల అనురాగాన్ని చాటుకునే రక్షాబంధన్ రోజున ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని అక్క చెల్లెమ్మలకు ఎమ్మెల్యే బడేటి చంటి శుభాకాంక్షలు తెలిపారు. రక్షాబంధన్ సందర్భంగా శనివారం ఉదయం నుంచి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని పలువురు మహిళలు ఎమ్మెల్యే బడేటి చంటికి రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. కేక్లు కట్ చేయించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ రాబోయే కాలంలో కూడా మహిళలందరికీ అన్నగా తోడుగా ఉంటానని భరోసా కల్పించారు. తాను ప్రజా ప్రతినిధి అయినప్పటికీ మహిళలకు మాత్రం అన్నగా అండగా ఉండి వారికి అన్ని మేళ్లు జరిగేలా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర మహిళా అధ్యక్షురాలు, కార్యదర్శి మరియు వివిధ హోదాల్లో ఉన్న మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
నా హరివిల్లై గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం అంతులేనిది ఆనందం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. అన్నయ్య ప్రేమే అరచేతిలోన అందాల రేఖలు అవుతుంటే గోరింట పండగ మా ఇంట పండగ. విరిసినది వెన్నెలే ఇలా, అచ్చునా చెల్లి నవ్వులా, స్వర్గమే నేరుగా మా ఇంట వాలదా.
కురిసినది ప్రేమ చినుకులా, అదే మా అన్న చూపులా, కన్నులే తడిసినే నవ్వినా హాయిగా.
నీ కంటికి రెప్పను నేనై తోడుగా ఉన్నాలే,
నీ గుండెకు ఊపిరి నేనై ఎప్పుడు ఉండాలి.
అందుకే నువ్వు లేకనే లేనులే.
ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యే వరమివ్వు నాకు చాలంట.
దేవతల మాట నా నోటి వెంట దీర్ఘాయుష్మాన్ భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
బుడి బుడి నడకలు ఎన్నో నేర్పిన కన్ను.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఏదైతే నా అక్క చెల్లెమ్మలు అహర్నిశలు నా కోసం కష్టపడి నా అభ్యున్నతికి కృషి చేసి మరి ఇవాళకి కూడా నాతో ప్రయాణం చేస్తూ కష్ట నష్టాల్లో వాళ్ళు పాలు పంచుకుంటున్నారు. నేను ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని వాళ్ళు అభిలషిస్తూ ఈరోజు అందరూ కూడా నాకు రాఖీ కట్టారు. వాళ్ళందరినీ ముందుగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఎల్లప్పుడూ కూడా మా బంధం ఇదే విధంగా జీవితాంతం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.